Hi guys, ఎలాగున్నారు? Welcome to our channel Mycan talks. ఆర్సీబీకి ఎస్ఆర్హెచ్కి రెండుసార్లు ఈ సీజన్లో మ్యాచ్ జరిగింది. అయితే ఆర్సీబీ హోమ్ టౌన్లో ఎస్ఆర్హెచ్, ఎస్ఆర్హెచ్ హోమ్ టౌన్లో ఆర్సీబీ గెలిచింది. ఆ తర్వాత ఏం జరిగిందంటే, ఆర్సీబీతో ఫస్ట్ జరిగిన ఎస్ఆర్హెచ్ మ్యాచ్లో 287 ఆల్ టైమ్ రికార్డుగా, తర్వాత ఆర్సీబీ మ్యాచ్లో చేజింగ్లో ఎస్ఆర్హెచ్ పరాజయంగా ఓడిపోయింది. ఐదు సార్లు కంటిన్యూస్గా గెలిచిన ఎస్ఆర్హెచ్ ఇప్పుడు ఓడిపోవడంతో టీమ్ మేనేజ్మెంట్ చాలా మార్పులే తీసుకొచ్చింది. ఆ మార్పులేంటో మనం ఈ వీడియోలో చూస్తున్నాం. ఆర్సీబీతో జరిగిన మ్యాచ్లో ఆర్సీబీ బౌలింగ్ చాలా పటిష్టంగాను, ఫీల్డింగ్ మరియు చాలా దృఢంగాను చేసింది. దాని ద్వారా ఆర్సీబీ ఈజీగా గెలిచింది. విరాట్ కోహ్లీ తనదైన స్టైల్లో 53 కొట్టి తన టీంకి తనదంత సాయం చేశాడు. అయితే ఎస్ఆర్హెచ్ మాత్రం చిన్నగా టీం ఏం కాదు, ఇప్పుడు చాలా ఫామ్లోనే ఉంది. ఒక్క మ్యాచ్ ఓడిపోయినంత మాత్రాన ఎస్ఆర్హెచ్కి ఏమి కాదు. ఒకసారి మనం ఎస్ఆర్హెచ్ ఈ సీజన్లో ఏమేం రికార్డ్స్ చేసిందో చూద్దాం. ఫస్ట్ వచ్చేసరి ఐపీఎల్ టోటల్. ఏదైతే ఎస్ఆర్హెచ్ ఎంఐతో జరిగిన మ్యాచ్లో 277 కొట్టి, తర్వాత ఎస్ఆర్హెచ్ ఆర్సీబీ మ్యాచ్తో 287 కొట్టి వాళ్ళ రికార్డును వాళ్ళే రెండుసార్లు బ్రేక్ చేసి హైయెస్ట్గా నిలిచారు. రెండో అతిపెద్ద రికార్డ్ ఏంటంటే highest power play in IPL season ever. 6 ఓవర్లలో 125 కొట్టి తనదైన స్టైల్లో హెడ్ అండ్ అభిషేక్ శర్మ ఎస్ఆర్హెచ్ని ఒక రేంజ్లో నిలబెట్టారు. ఆ తర్వాత ఫాస్టెస్ట్ 100 రన్స్ ఇన్ ఐపీఎల్ హిస్టరీగా నమోదు చేసింది. ఆ తర్వాత హెడ్ ఫాస్టెస్ట్ 100 క్రియేటర్గా ఐపీఎల్లో నమోదు చేసుకున్నాడు. ఇప్పుడు ఒకసారి పవర్ ప్లే లిస్ట్ చూద్దాం. Highest power play in the IPL history SRH versus డీసీలో 125కి power ప్లేని ముగించారు. తర్వాత 2017లో కేకేఆర్ వర్సెస్ ఆర్సీబీతో 105 కొట్టి 6 ఓవర్లు ముగించారు. ఆ తర్వాత 2014లో సిఎస్కే వర్సెస్ పంజాబ్స్తో 100కి 2 వికెట్స్తో నిలిచింది. తర్వాత సిఎస్కే వర్సెస్ ఎంఐతో 90 రన్స్. ఆ తర్వాత కేకేఆర్ వర్సెస్ డీసీతో 88గా నిలిచింది. ఇందులో ఎస్ఆర్హెచ్దే మొదటి స్థానం. కానీ ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే, ఇప్పుడు వచ్చిన రూమర్స్ ప్రకారం ఎస్ఆర్హెచ్ ఫస్ట్ బ్యాటింగ్లో తప్ప తర్వాత చేస్ చేయలేదని నింద వచ్చింది. దీంతో కావ్య మారన్ కోచెస్ చాలా పెద్ద నిర్ణయమే తీసుకున్నారని తెలుస్తుంది. ఆ నిర్ణయం ఏంటో మనం ఈ వీడియోలో చూద్దాం. ఏదైతే ఓపెనర్లుగా రాణిస్తున్న హెడ్ మరియు అభిషేక్ శర్మ మొన్న ఆర్సీబీ మ్యాచ్లో విఫలమయ్యారు. కానీ అంతకు ముందల ఐదు మ్యాచ్ల వరకు వీళ్ళ సాయం వల్లే గెలిచిందని మనం చెప్పుకోవచ్చు. కానీ ఇప్పుడు చేసే మార్పులేంటో చూద్దాం. నాకు ఇది తెలిసాక మైండ్ తిరిగిపోయింది. బహుశా ఎస్ఆర్హెచ్ టీంకి ఇలాంటి తలనొప్పి ఒకటి వస్తుందని ఆ ప్లేయర్ని ఇంట్రడ్యూస్ చేయలేదు. ఆ ప్లేయర్ ఎవరో మీకు తెలుసా? ఇప్పుడు వరకు అతను ఒక్క మ్యాచ్ కూడా ఈ ఐపీఎల్ సీజన్లో ఆడనివ్వలేదు. బహుశా సెకండ్ ఇన్నింగ్స్ కోసం అనుకుంటా. అతని పేరే గ్లెన్ philips.
ఇతను ఆడే ఆట ఇంకొక రేంజ్లో ఉంటుంది. అయితే ఇతను ఒక ఇంగ్లాండ్ ప్లేయర్. ఎస్ఆర్హెచ్ టీంలో ఆల్రౌండర్గా నెలకొన్నాడు. ఇతను రైట్ హ్యాండ్ బ్యాట్స్మెన్ మరియు రైట్ హ్యాండ్ బౌలర్. ఆల్రౌండర్గా పేరు తెచ్చుకున్న గ్లెన్ ఫిలిప్స్ ఇప్పుడు ఎస్ఆర్హెచ్ టీంకు చాలా అవసరమయ్యాడు. ఫామ్లో లేని మార్క్రమ్ని తీసేసి ఫిలిప్స్ని పెట్టాలనే ప్లేస్లో చూస్తుంది టీం. మీరేమనుకుంటున్నారో కామెంట్స్లో చెప్పండి. ప్యాట్ కమిన్స్ మొన్నటి వరకు గేమ్ గెలుస్తామనే కాన్ఫిడెన్స్లోనే ఉన్నారు. ఏదైతే చేసి చూశాక ప్యాట్ కమిన్స్ కూడా ఫిలిప్స్ని సెకండ్ ఇన్నింగ్స్లో తీసుకోవాలనుకుంటున్నాడు. ఫిలిప్స్ మనం అనుకున్నంత ఈజీ పర్సన్ అయితే కాదు, మరో క్లాస్ అని కూడా చెప్పుకోవచ్చు. ఇతను ఆటే ఆట ఓర మాస్ లెక్క ఉంటుంది, ఒక ఎంటర్టైన్మెంట్ అని అయితే చెప్పుకోవచ్చు. కానీ ఫిలిప్స్ రాకతో బ్యాటింగ్ ఆర్డర్ మొత్తం మార్చాల్సి వస్తుందని టీం కన్ఫ్యూజన్లో ఉంది. అది ఎలాగో చూద్దాం. ఇప్పుడుగా ఓపెనర్గా దిగుతున్న అభిషేక్ శర్మ, హెడ్ అలాగే ఉంచుతారు. ఎందుకంటే వాళ్ళు చాలా పెద్ద నాక్స్ ఆడుతున్నారు. మీ అందరికీ తెలిసిందే, ఓపెనర్స్ ఎంత మంచిగా ఆడితే స్కోర్ అంత బాగా వెళుతుంది. ఆ తర్వాత వచ్చేదే మార్క్రమ్, క్లాసెన్, రితీష్ రెడ్డి మరియు అబ్దుల్ సమద్ లాంటి పెద్ద పెద్ద ప్లేయర్స్ ఉన్నారు. కానీ ఇప్పుడు ఈ ఫిలిప్స్ని మార్క్రమ్ ప్లేస్లో వన్ టౌన్ దింపాలా, లేకపోతే క్లాసన్ని లాస్ట్లో పెట్టి ముందు నితీష్ రెడ్డితో దింపాలా అనే ఆలోచనలో ఉన్నారు. ఫిలిప్స్ని ఇప్పటి వరకు తీసుకురాకుండా ఉండటానికి కారణం ఇదే. ఎక్కడైతే మ్యాచెస్ లేదా ప్లేయర్స్ ఫామ్ డిస్టర్బెన్స్ అవుతుందో మధ్యలో ఏదైనా యాడ్ చేస్తే అని ఉన్నారు. ఎప్పుడైతే మొన్న చేజ్ కొలాప్స్ అయ్యాక ఇతన్ని ఇంట్రడ్యూస్ చేయాలని అందరూ అనుకుంటున్నారు. మీరేమనుకుంటున్నారో కామెంట్స్లో చెప్పండి. ఏదైతే మన ఎన్టీఆర్ గారి డైలాగ్ ఉందో, అప్పుడప్పుడు ధైర్యానికి కూడా తెలియదు, అవసరానికి మించి అది ఉండకూడదని, అప్పుడే భయం వస్తుందని, అదే రేంజ్లో ఎస్ఆర్హెచ్ ఫీల్ అవుతుంది. ఈ ఫిలిప్స్ అనేది ఎస్ఆర్హెచ్ని ఒక తాటి మీదకి తీసుకొచ్చి సెకండ్ ఇన్నింగ్స్ మొత్తం నడిచి ప్లే ఆఫ్స్లో గెలుస్తుందని కోరుకుంటున్నారు. ఈ ఫిలిప్స్ కూడా అనుకున్నంత రీతిలోనే ప్రాక్టీస్ చేస్తున్నాడు. చూద్దాం ఏమవనుందో. ఎస్ఆర్హెచ్ గెలవాలని ఆశిద్దాం. ఈసారి ఎస్ఆర్హెచ్ ప్యాట్ కమిన్స్ వారిదిలో కప్పు కొడుతుందని ఆశిద్దాం. గాయస్, మీరందరూ సబ్స్క్రైబ్ చేసుకొని ఎంకరేజ్మెంట్ ఇస్తే ఇలాంటి కంటెంట్ మీకు ఎంతో ఇస్తాను. 97% మంది చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకొని మన కంటెంట్ని ఎంకరేజ్ చేయండి. మన తెలుగు వాళ్ళకి ఎప్పుడూ కొత్త టాలెంట్ని ఎంకరేజ్ చేస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Signing off, Mycan talks. Please subscribe and like, share. SRH fans, we will hope we will win cup.